హైటెక్ సిటీకి ఆ పాయింట్ తప్పించి, ఎల్ఎన్టీ టవర్ తప్పించి మిగతాదంతా రైతులే అమ్ముకున్నారు కదా.
హ్మ్.
అప్పుడు ఇట్లా భూ సమీకరణ చేశారా?
అదే కదా! హ్మ్.
అప్పుడు ఎంత చేశారు వీళ్ళు? లిమిటెడ్ లిమిటెడ్ భూ సమీకరణ చేసి మిగతాదంతా రైతులే అమ్ముకున్నారుగా, వాళ్లే లబ్ధి పొందారు కదా రైతులే.
అవును. హ్మ్. హ్మ్.
అయితే ముందు అమ్ముకున్నోళ్ళు బాధపడ్డారు. ఎందుకు?
హ్మ్.
పాతిక లక్షలకి పదిహేను లక్షలకి అమ్ముకున్నోళ్ళు బాధపడ్డారు, తర్వాత యాభై కోట్లు అయింది అనేసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను అనే పాయింట్ ఏంటంటే, నీకు కావాల్సినటువంటిది ఇప్పుడు అదేది ఎయిర్పోర్టు, స్పోర్ట్స్ సిటీ,
హ్మ్. హ్మ్.
అది కూడా ఈ ఎనిమిది వేల ఎకరాల్లో తీసేసుకో ఉందిగా నీ దగ్గర.
హ్మ్. హ్మ్.
మిగతా భూముల్ని వాళ్ళనే వండుకొని పరిశ్రమ పెట్టడానికి ఎవడన్నా వచ్చాడు, వాళ్ళ నమ్మమను, పరిశ్రమను కొనమను,
హ్మ్. హ్మ్.
పరిశ్రమను కొనమను, నువ్వెందుకు అమ్మడం, నువ్వెందుకు వాళ్ళకి తక్కువకి ఇవ్వడం?
అవును. అంతే కదా! హ్మ్.
ఇక్కడ ఇప్పటికే మార్కెట్ వాల్యూ పెరిగాకే వచ్చాడు కదా వాడు.
హ్మ్.
ముందు వచ్చాడంటే ఇంత ముందు అనుకోవచ్చు, ఇప్పుడు మార్కెట్ వాల్యూ పెరిగాక వచ్చినప్పుడు వాడిని ఆ రేటుకు కొనమను, రైతు బాగుపడతాడు కదా.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు రైతులు అక్కడ ఎదురు ఎందుకు ఎదురు తిరుగుతున్నారు తెలుసా?
హ్మ్.
అసలు విషయాన్ని వీళ్ళు రాయట్లా.
హ్మ్.
ఇవాళ అక్కడ కోటిన్నర రెండు కోట్లు పలుకుతుంది ఎకరం.
ఓకే. హ్మ్.
కొనేవాళ్ళు తక్కువే ఉన్నారు, కానీ కోటిన్నర రెండు కోట్లు పలుకుతోంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కోటిన్నర రెండు కోట్లు పలికేది ప్రభుత్వానికి తాళకేమొస్తుంది?